ఈరోజు సౌందర్యలహరిలోని 16వ శ్లోకం చెప్పుకుందాం. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదారుణమేవ భవతీం విరించి ప్రేయస్యాస్తరణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భి విదదతి సతాం రంజనామమి. అంటే కవీంద్రాణం కవి శ్రేష్ఠుల యొక్క చేతః కమలవన మనస్సులను కమలములు యొక్క వనములకు బాలాతపరుచిం ప్రభాతిక అరుణకాంతి ఉదయ సూర్యుని ఎండ వంటి ఎర్రని కాంతి అయి అరుణాం ఏవ అరుణ అను పేరుగల లేక అరుణవర్ణము గల భవంతీం నిన్ను కతిచిత్ కొందరు సత్పురుషులు భజంతే సేవించుచున్నారో అమి వీరు విరించి ప్రేయస్య బ్రహ్మ యొక్క పత్ని సరస్వతీదేవి యొక్క తరుణతర అతి యవ్వనము యొక్క శృంగార లహరి గభీర్వాభిహి శృంగార రసము యొక్క ఉద్రిక్త ప్రవాహము వలె లహరి శబ్దము వలన సముద్రుని చంద్రోదయ వేళ ఉత్సేకము వంటిదని గంభీరములైన శృంగార లహరి యుక్త గభీరముల వలె అతి గంభీరములైన అని భావము. వాగ్భిహి వాక్కులు వాగ్విలాసము చేత సతాం సత్పురుషుల రజనం హృదయాలను రంజనము సభాసదుల రంజనము విదదతి చేయుచున్నారు. తాత్పర్యము ఒకసారి వివరించుకుందాం. హే భగవతి, కవీశ్వరుల చేతస్సులను పద్మవనములకు బాలాసూర్య ప్రభలైన అరుణాదేవివైన నిన్ను ఏ కొందరు సత్పురుషులు భజించుచున్నారో వారు పుంభావమాపన్నమైన సరస్వతి వలె శృంగార రస ప్రధానములైన శ్లాఘనీయ గుణ కలిత వాగ్విలాసములతో సభారంజనము చేయుచున్నారు. కొందరు భక్తులు మాతృకారూపిణి భగవతి అరుణ రూపమునే ధ్యానింతురు. వారికి శృంగార రస ప్రధాన వాగ్విలాసముల చేత సభారంజన రూపమైన ఫలము. ఈ శ్లోకమున చెప్పినది వాగ్భవకూట జపమహిమే.
ఇక్కడ చెప్పబడింది ఏమిటంటే, ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయానికి పూర్వము వచ్చే అరుణకాంతిని ఎవరు ధ్యానిస్తారో వాళ్ళకి అమ్మ అనుగ్రహం కలుగుతుంది అని అర్థం. ఈ శ్లోకాన్ని నిత్యం జపించుకుంటే కవిత్వ పాండిత్యాలు అన్నీ కూడా అమ్మ మనకు ప్రసాదిస్తుంది. అయితే 15, 16, 17 శ్లోకాలు చదువుల తల్లి సరస్వతి శ్లోకాలు. ఈ శ్లోకాలను జపించి సరస్వతీదేవి అనుగ్రహం పొందుదాం. సరస్వతి అమ్మను ధ్యానిస్తూ ఈ కీర్తన పాడుకుందాం. ఈ శ్లోకం మహిమ ఎలాంటిది అంటే చాలా విశేషమైన గంభీరమైన వాక్కులు, చాలా చాలా మధురమైన వాక్కులను ఆ సరస్వతీదేవి అనుగ్రహిస్తుంది. ఆ వాక్కులను గొప్ప గొప్ప పండితులు సైతం మెచ్చుకుంటారు. ఎందుకంటే అమ్మ అనుగ్రహం పొందాడు కాబట్టి. అయితే మామూలుగా ఒక పండితుణ్ణి అంతకంటే గొప్ప పండితుడు కానీ సమవుజ్జి పండితుడు కానీ సాధారణంగా మెచ్చుకోవడానికి మనసు అంగీకరించదంట. కానీ ఆ అమ్మవారి అనుగ్రహం ఉండడం చేత వారి యొక్క మాటలని మెచ్చుకుంటారంట. అందుకే మీరు చూడండి, ఆ అరుణకాంతి సమయంలోనే సంగీత సాధన, తర్వాత కవులు కావ్యాలు రచించడం కానీ, పండితులు వేదాలు వల్లివేయడము చేస్తుంటారు. ఎందుకంటే ఆ అరుణకాంతి మన మనస్సు అనే కమలం, బుద్ధి అనే కమలం వికసించాలి అంటే ఆ ఉషోదయకాల అరుణకాంతిని ధ్యానించాలి. ఈ సృష్టిలో ఆ పార్వతీ పరమేశ్వరులు ఉషోదయ కాలంలో ఒకరిని ఒకరు సమీపించి ఉంటారు. కాబట్టి ఆ టైంలో వచ్చే అరుణకాంతికి విశేషమైన ఫలము చెప్పబడింది. పూర్వము మన పెద్దవాళ్ళు కూడా మన పిల్లల్ని కూడా ఉషోదయ కాలంలో చదువుకోండి అని చెప్పేవారు. పెద్ద పెద్ద విద్వాంసులు, కవిశ్రేష్ఠులు, పండితులు, సాధు సజ్జనులు వీరంతా కూడా ఈ అరుణకాంతి సరస్వతీదేవినే ధ్యానించి అమ్మను ప్రసన్నం చేసుకున్నారు. కాబట్టి సూర్యోదయానికి పూర్వమే లేచి స్థానపానాదులు చేసుకొని చక్కగా ఇక్కడ అమ్మవారు అష్టభుజాలు ఉన్నటువంటి ఆ తల్లిని ధ్యానించాలి. అమ్మవారి రూపం ఒకసారి భావించుకుందాం.
పాశము, అంకుశము, ధనుర్బాణాలు, వరదభయ హస్తాలు, పుస్తకము, అక్షమాల, త్రినేత్రంతో ఉన్న ఆ సరస్వతీదేవిని ధ్యానించుకుందాం. మళ్ళీ మనము 17వ శ్లోకంలో కలుసుకుందాం. జై శ్రీమాత్రే నమః.